మేడిగడ్డ పునరుద్ధరణ కోసం నీటిపారుదల శాఖ కసరత్తు ప్రారంభించింది. ఇప్పటికే కొన్ని పరీక్షలు నిర్వహించగా మరికొన్ని పరీక్షలు చేయాల్సి ఉంది. అయితే మూడు ప్రాజెక్టుల పనులకు సంబంధించిన డిజైన్స్ కోసం జాతీయ స్థాయిలో నోటిఫికేషన్ జారీ చేసింది. ఎన్డీఎస్ఏతో పాటు మేడిగడ్డ పునరుద్ధరణ కోసం వేసిన కమిటీ నివేదిక ఆధారంగా ముందుకు వెళ్లాలని ఇరిగేషన్ అధికారులు నిర్ణయించారు.
కాళేశ్వరం ప్రాజెక్టులోని మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బరాజులకు రిపేర్లు చేయాలని తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. మేడిగడ్డ బరాజ్ పునరుద్ధరణకు పనులు చేపట్టాలని ఇరిగేషన్ శాఖ నిర్ణయించింది. వాటి పునరుద్ధరణ కోసం ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసింది. దీనికోసం ఈ నెల పదిహేను వరకు గడువు విధించింది. డిజైన్ల తయారీకి అంతర్జాతీయ సంస్థల నుంచి ఈఓఐ కోరుతూ జాతీయ స్థాయిలో నోటిఫికేషన్ విడుదల చేసింది. దెబ్బతిన్న బరాజులను మరమ్మతు చేయాలని నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ తన రిపోర్టులో స్పష్టం చేసింది. ఆ నివేదిక ఆధారంగా పనులు మొదలు పెట్టాలని ప్రభుత్వం సంకల్పించింది. వరదల తర్వాత భూ భౌతిక పరీక్షలు నిర్వహించేందుకు ప్రణాళిక సిద్ధం చేస్తోంది. టెండర్లలో అర్హత సాధించిన సంస్థలను సైతం ఈ పరీక్షల ప్రక్రియలో భాగస్వాములను చేయాలని యోచిస్తున్నట్లు సమాచారం. ఇప్పటికే వర్షాకాలానికి ముందు చేపట్టాల్సిన పరీక్షలను అధికారులు పూర్తి చేశారు. ప్రస్తుతం వరదల కారణంగా వర్షాకాలం తర్వాత చేయాల్సిన పరీక్షలకు ఆటంకం ఏర్పడింది. ముఖ్యంగా మేడిగడ్డ బరాజ్కి డిసెంబర్ లేదా జనవరి వరకు, సుందిళ్ల, అన్నారం బరాజ్లకు నవంబర్ వరకు వరద ప్రవాహం కొనసాగే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఎన్డీఎస్ఏ నివేదిక ఆధారంగా ప్రభుత్వం తదుపరి చర్యలను స్పీడప్ చేసింది. కాళేశ్వరం బరాజ్ల విషయంలో నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఇచ్చిన నివేదికల్లో పలు సూచనలు చేసింది. అక్కడ మరోసారి చేపట్టాల్సిన టెస్టులను వివరిస్తూనే భవిష్యత్తులో తీసుకోవాల్సిన చర్యలను సూచించింది. ఆ నివేదిక ప్రకారమే పరీక్షలతో పాటు మరమ్మతు పనులు చేయాలని ఇప్పటికే నిర్మాణ సంస్థలకు ఆదేశాలు జారీ చేసింది. అంతేకాకుండా నీటిపారుదల శాఖకు సైతం పలు కీలక ఆదేశాలు జారీ చేసింది. అవసరమైతే రాష్ట్రం లోపల ఓ కమిటీ వేసుకుని తదుపరి కార్యాచరణ రూపొందించాలని సూచించింది. అందులో భాగంగానే వితిన్ the state అధికారుల కమిటీ ఏర్పాటు చేసింది. మేడిగడ్డపై కేంద్ర జలసంఘం మాజీ చైర్మన్ ఏబీ పాండ్యా నేతృత్వంలో ఏడుగురు సభ్యుల కమిటీని ఏర్పాటు చేసింది. కమిటీ ప్రతిపాదనలకు ప్రభుత్వం ఆమోదం తెలిపినట్లు సమాచారం. ఇందులో మెంబర్ సెక్రటరీగా రామగుండం సీఈఓతో పాటు సభ్యులుగా గేట్ నిపుణుడు, Warangal NIT professor, N G R I rock mechanic, I I T Hyderabad hydrology నిపుణులు ఉన్నారు. మరోవైపు కొంతకాలం క్రిందట ప్రభుత్వ నీటిపారుదల శాఖ ఈఎన్సీ నేతృత్వంలో C D O Ramagundam operation maintenance chief ఇంజనీర్లతో కూడిన కమిటీని వేసింది. ఆ కమిటీ విచారణ చేసి కొన్ని పనులు చేపట్టింది. కమిటీ చేపట్టిన గ్రౌటింగ్ పనుల వల్లనే అక్కడ సాంకేతికంగా ఇబ్బంది కలిగిందని, అందుకే తాము పునరుద్ధరణ చర్యలపై ఏం తేల్చలేకపోతున్నామంటూ ఎన్డీఎస్ఏ తెలిపింది. మేడిగడ్డ బరాజ్ పరిధిలో పలు పరీక్షలు చేయాలని ఎన్డీఎస్ఏ తన నివేదికలో సూచించింది. ఆ మేరకు కాళేశ్వరం ఎత్తిపోతల పథకంలోని మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బరాజుల భద్రతపై పరీక్షలు చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ సంస్థలను కోరింది. జాతీయ ఆనకట్టల భద్రతా సంస్థ నిపుణుల కమిటీ సిఫారసులకు అనుగుణంగా భూ సాంకేతిక, భూ భౌతిక పరీక్షల నిర్వహణకు చర్యలు తీసుకోవాలని ఢిల్లీలోని Central Soil and Material Research స్టేషన్కు, పూణేలోని కేంద్ర విద్యుత్తు నీటి పరిశోధనా సంస్థలకు రాష్ట్ర ప్రభుత్వ నీటిపారుదల శాఖ అధికారులు లేఖ రాశారు. మేడిగడ్డలో పరీక్షల కోసం సిఎస్ఎంఆర్ఎస్కు, అన్నారం, సుందిళ్ల బరాజుల పరీక్షలకు సిడబ్ల్యూపీఆర్ఎస్లను కోరారు. ఈ పరీక్షలు చేసేందుకు అవసరమైన ఖర్చును సైతం వెంట వెంటనే చెల్లిస్తామని రాష్ట్ర ప్రభుత్వం ఆ లేఖలో తెలిపింది. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఇరవై ఒకటిన మేడిగడ్డ బరాజ్లోని ఏడో బ్లాక్లో పియర్స్ కుంగడంతో పాటు అన్నారం, సుందిళ్ల బరాజ్లో బొంగలు బయటపడ్డాయి. ఈ మూడు బరాజుల పునరుద్ధరణపై ఎన్డీఎస్ఏ మార్గదర్శకాలను పాటిస్తూ ముందుకెళ్లాలని ప్రభుత్వం నిర్ణయించింది. అనేక చర్చల అనంతరం ఐఐటీలకు అప్పగించాలన్న నిర్ణయం నుంచి నీటిపారుదల శాఖ వెనక్కి తగ్గింది. ఈఓఐ విధానంలోనే డిజైన్ల ఖరారుకు ఓకే చెప్పింది. తాజాగా పునరుద్ధరణ డిజైన్ల కోసం టెండర్లకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆహ్వానం పలికింది. కాళేశ్వరం బరాజుల పునరుద్ధరణకు డిజైన్ కన్సల్టెంట్ ఎంపిక ప్రక్రియను అధికారులు వేగవంతం చేశారు. అదే సమయంలో తుమ్మిడిహట్టి వద్ద కూడా బరాజు నిర్మిస్తామని ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. కాళేశ్వరం బరాజుల పునరుద్ధరణకు ఈఓఐ పిలవాలని నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శి రాహుల్ బొజ్ గత నెల పంతొమ్మిదిన ఉత్తర్వులు జారీ చేశారు. ఆ తర్వాత కేవలం రెండు వారాల్లోగా డిజైన్ కన్సల్టెంట్ను ఎంపిక చేయాలని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధికారులను ఆదేశించడంతో ఈ ప్రక్రియ మరింత వేగం పుంజుకుంది. డిజైన్ల కోసం ఆసక్తి పత్రాలు అక్టోబర్ పదిహేను మధ్యాహ్నం మూడు గంటల్లోపు సమర్పించాలి. అక్టోబర్ పదిహేను సాయంత్రం ఐదు గంటలకు సీల్ కవర్స్